Telugu సినీ పరిశ్రమ నుంచి వచ్చిన హీరోల్లో ప్రభాస్కి ఉన్న ప్లేస్ చాలా ప్రత్యేకం అండ్ స్పెషల్ కూడా. అతని సినిమాలు భారతదేశంలోనే కాదు, విదేశాల్లో కూడా విపరీతంగా ఆడుతూ ఉంటాయి. ముఖ్యంగా నార్త్ అమెరికాలో హిందీ డబ్ వర్షన్లకు ప్రభాస్ పేరు చాలు థియేటర్లకు జనాలు పోటెత్తేలా చేయడానికి. తాజాగా వచ్చిన రిపోర్ట్ ప్రకారం నార్త్ అమెరికాలో హిందీలో డబ్ అయిన టాప్ పన్నెండు దక్షిణాది సినిమాల్లో ఏకంగా ఏడు సినిమాలు ప్రభాస్వే. అంటే సగం కంటే ఎక్కువ ప్రభాస్ చిత్రాలే అన్నమాట. ఈ లిస్ట్లో ఉన్న ప్రభాస్ సినిమాలేంటో ఇప్పుడు చూద్దాం. మొదటిది Baahubali the beginning, Baahubali two the conclusion, Saaho, Radhe Shyam, అలాగే సలార్, ఆదిపురుష్, కల్కి two eight nine eight A D. ఇవన్నీ వేరు వేరు జానర్కి చెందినవైనా ప్రేక్షకులు ప్రభాస్ని ఎంతగా ఆదరిస్తున్నారో స్పష్టంగా చూపిస్తున్నాయి. బాహుబలి సిరీస్ తరువాత ప్రభాస్ రేంజ్ వేరే లెవెల్కి వెళ్ళిపోయింది. సుమారు ఏడు సంవత్సరాలుగా బాహుబలి టూ ఉత్తర అమెరికాలో టాప్ పొజిషన్లో ఉండగా ఇప్పుడు ఆ రికార్డును పుష్ప టూ ఆక్యుపై చేసింది. అయినా కూడా ప్రభాస్కి ఉండే స్థిరమైన ఫ్యాన్ బేస్ ఎప్పటికీ తగ్గేది కాదు. తాజాగా వచ్చిన కల్కి two eight nine eight A D ఇప్పటికే ఐదు పాయింట్ ఆరు ఒకటి మిలియన్ డాలర్ల గ్రాస్తో టాప్ మూడులోకి వచ్చేసింది. ఇంకా కొన్ని వారాల్లో ఇది టాప్ వన్ స్థాయికి చేరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. విజనరీ డైరెక్టర్ నాగ్ అశ్విన్ తెరకెక్కించిన ఈ సినిమా సైన్స్ ఫిక్షన్, మహాభారతం కథని కలిపిన అద్భుత ప్రయోగం. ఈ సినిమాలో ప్రభాస్తో పాటు అమితాబ్ బచ్చన్, దీపికా పదుకొనే, కమల్ హాసన్ లాంటి పెద్ద స్టార్లు ఉన్నారు. అయితే సినిమా హిందీ మార్కెట్లో హిట్ ఫ్యాక్టర్ మాత్రం ప్రభాసే. ఇక గతంలో వచ్చిన సాహో, ఆదిపురుష్ సినిమాలకు భారతదేశంలో మంచి టాక్ రాకలేకపోయినా ఉత్తర అమెరికాలో హిందీ డబ్ వర్షన్ మాత్రం మంచి కలెక్షన్లు సాధించింది. కాబట్టి హిందీ ప్రేక్షకుల్లో ప్రభాస్ పేరు ఓ బ్రాండ్లా మారిపోయింది. అంతేకాదు, ఈ లిస్టులో తాజాగా జూనియర్ ఎన్టీఆర్ నటించిన దేవరా, రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ సినిమాలు కూడా చోటు దక్కించుకున్నాయి. ట్రిపుల్ ఆర్ సినిమాతో వీరిద్దరికీ హిందీ మార్కెట్లో మంచి క్రేజ్ వచ్చింది. ఇప్పటికీ ఓటీటీల ద్వారా ప్లేస్ అండ్ లాంగ్వేజ్ మారినా ప్రభాస్ సినిమా అంటే ఓ భారీ విజువల్ ట్రీట్ అనేది ప్రేక్షకుల అభిప్రాయం. భవిష్యత్తులో అల్లు అర్జున్, ఎన్టీఆర్, చరణ్ వంటి వాళ్ళు కూడా ఈ మార్కెట్లో అలానే పోర్ట్రే అవుతున్నారు. కానీ ఇప్పటికీ ఈ రోజు వరకు ప్రభాసే రాజు. కాబట్టి నార్త్ అమెరికాలో హిందీ డబ్ సినిమాల విషయానికి వస్తే ప్రభాస్ ఒక స్టార్ కాదు, ఒక మేజర్ ఫోర్స్ అన్నమాట. అతని ఫ్యాన్ బేస్ మాత్రం నెక్స్ట్ లెవెల్. కల్కి ఇంకా ఎన్నో రికార్డులను తిరగరాయబోతున్నట్లు కనిపిస్తోంది. మిగతా సినిమాలు ఏవి వచ్చినా కానీ ప్రభాస్ పేరు మాత్రం ఎప్పటికీ ఈ మార్కెట్నే శాసిస్తోంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.